హాయ్ అండి, welcome back to our channel lavanyasambar. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నేనైతే బాగున్నానండి. మీరు కూడా అందరూ బాగున్నారనే అనుకుంటున్నాను. ఇంక ఇవాళ విజయ వీడియో వచ్చేసి జస్ట్ natural vlog అండి. ఇంకా ట్రిప్ నుండి వచ్చిన తర్వాత బాగా కోల్డ్, కఫ్, థ్రాట్ ఇన్ఫెక్షన్ ఇవన్నీ, ఫీవరు అన్నీ వచ్చాయండి. ఇంకా సరే అని ముందు రోజు అన్నం వండితే కూడా ఎవ్వరూ తినలేరు నైటు, అట్లాగే పడు పడుకుండిపోయామన్నమాట. ఇంకా పొద్దున అన్నం అయితే వేస్ట్ చేయడం ఇష్టం లేక ఇదిగోండి మామిడికాయ తురిమేసి పులిహోర అయితే చేస్తున్నానండి. అన్నం వేస్ట్ చేయడం అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదండి. అందులో కొద్దిగా ఉంటే ఏవైనా ఇంటి ముందర రోజు వచ్చే కుక్కలో పెడతాను. కానీ ఇదిగోండి వండిన అన్నం మొత్తం అట్లాగే ఉంది నైటు. సరే అని ఇంకా పొద్దు పొద్దున్నే పాలు కాగబెట్టి చాయ్ పెట్టుకొని తాగేసి పులిహోర అయితే చేస్తున్నాను. ఆల్రెడీ దోశపిండి ఉంది కానీ ఈ అన్నం వేస్ట్ అవుతుంది అనేసి మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను అనమాట. ఈ తురుము, మామిడికాయ తురుము లాస్ట్ ఇయర్ చేసిందండి, ఇంకా ఇప్పటికీ కూడా అంతే ఫ్రెష్గా ఉందన్నమాట. మనకి ఇట్లాగా మామిడికాయ సోజీ ఉంటే మాత్రం పులిహోర ఎప్పుడంటే అప్పుడు ఈజీగా చేసేసుకోవచ్చు. ఇదిగోండి మామిడికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. అప్పుడప్పుడు ఇంకా ఇట్లాగా తప్పదు మరి, అన్నము వేస్ట్ చేయడం ఎందుకనేసి ఇలా పులిహోర చేస్తూ ఉంటాను. అందరూ కొద్ది కొద్దిగా తింటే అయిపోతుంది కదండి, అందుకోసమని అయితే ఇదిగోండి మామిడికాయ పులిహోర చేసిన. ఇంకా మా వారైతే మార్కెట్ నుంచి కూరగాయలు అన్నీ తీసుకొచ్చారు. ఇంకా టూర్కి వెళ్ళొచ్చాం కదా, fridge మొత్తం ఖాళీ అయ్యిందనమాట. సరే అనేసి కూరగాయలు అన్నీ తీసుకొచ్చారనమాట. ఇదిగోండి ఇవి ముల్లంకాయలు అండి. ముల్లంకాయల్లో చాలా మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి. నేను ఆల్రెడీ లైవ్ కూడా చేశాను ముల్లంకాయలు, గుత్తొంకాయ వండడం ముల్లంకాయతో. లైవ్ చూసిన వాళ్ళకైతే తెలుస్తుంది. ఇంకా వేరే వంకాయలు, నల్ల వంకాయలు, అట్లాగే ఇదిగోండి చామంతి పూలు, గులాబీ పూలు, మల్లె మొగ్గలు. శివయ్యకైతే మల్లె మొగ్గలతో నేను అష్టోత్తరం చేస్తానండి. అట్లాగే ఇంకా మామిడి పండ్లు కూడా ఇక సీజన్ దగ్గర పడుతుంది కదా అయిపోవడము, ఇంకా మళ్ళీ మామిడి పండ్లు రసాలు కోసేవి రెండు కూడా తీసుకొచ్చిర్రు అనమాట. ఇంకా వర్షాలు స్టార్ట్ అయితే మళ్ళీ మామిడి పళ్ళల్లో పురుగులు వచ్చేస్తాయి కదండి, అందుకోసం అనేసి ఇంకా మళ్ళీ తినడం వీలవ్వదు అనేసి మళ్ళీ చాలానే తీసుకొచ్చారనమాట. ఇవేమో కోసేవండి మామిడి మామిడి పండ్లు, అవేమో రసాలు అనమాట. ఇంకా ఇవి రెండు రకాల మామిడి పండ్లు తెచ్చిర్రు. నాకు ఎక్కువగా రసాలు ఇష్టం అనమాట, కోసేవి రసాలు. అట్లాగే ఇదిగోండి బీరకాయలు, మామిడికాయలు కూడా తీసుకొచ్చిండ్రండి. మామిడికాయలు అయితే ప్రతి సీజన్లోనూ దొరుకుతున్నాయి. నోరు బాగాలేదండి, కొంచెం గోంగూర తీసుకురండి అని చెప్తే గోంగూర కూడా తీసుకొచ్చిర్రు మా వారు. క్యాప్సికము, అట్లాగే బీట్రూటు, కొత్తిమీర, కరివేపాకు, మునక్కాయలు, బెండకాయలు, పచ్చిమిర్చి, సొరకాయ, ఇంక ఇవన్నీ మా వారు తీసుకొచ్చిన కూరగాయలు చాలానే తీసుకొస్తారు. నేనైతే లిమిట్గా చెప్పి తీసుకొచ్చాను. ఎప్పుడు ఏ వారం ఏ వారం ఫ్రెష్గా తీసుకొచ్చుకుంటే బాగుంటుంది కదా, అందుకోసమని. ఇంకా అక్కడ వాళ్ళ డాడీ పూజ చేస్తుండని కొన్ని పువ్వులు కూడా తీసుకెళ్తూ ఉంది. మాకు ఆల్రెడీ చెట్లకే చాలా పూలు పూస్తాయి, వాటితో పాటు ఇవి కొన్ని కొన్న పూలు కూడా పెడతా ఉంటామన్నమాట. ఇంకా ఇక్కడ పండ్లు తీసుకురాగానే నేనైతే ఫస్ట్ అందులో నుంచి ఒక మూడు నాలుగు పండ్లైనా సరే శివయ్య కోసం అనేసి దేవుళ్ళకి నివేదన చేయించడం కోసం తీసి దేవుడి రూమ్లో పెట్టేసుకుంటానండి. ఎందుకోసం అంటే ఇంకా మళ్ళీ మనం ఫస్ట్ దేవుడికి పక్కకు పెట్టిన తర్వాత మనం వాడుకుంటే తప్పు ఉండదు అనేసి. ఏ పండ్లైనా సరే అండి, మామిడి పండ్లనే కాదు ఏ పండ్లైనా సరే ఫస్ట్ తేగానే ఫస్ట్ నేను దేవుళ్ళకి తీసి పక్కకు పెట్టేస్తాను దేవుడి రూమ్లో. ఇంకా ఇదంతా అయిపోయిన తర్వాత ఇంక ఇప్పుడు ఈ కూరగాయలు సర్దాలంటే ముందైతే fridge క్లీన్ చేయాలి. నాలుగు రోజులు లేం కదా, fridge కరెంటు పోయి వచ్చుడుకు లోపల ఉన్నాయి అన్నీ కూడా అంతా ఇట్లా అయిపోయినాయి అనమాట. అట్లాగే ఒకసారి fridge అంతా నీట్గా తుడుచుకొని కూరగాయలన్నీ అయితే సర్దుకుందామనేసి ఇంకా fridge అంతా కూడా ఖాళీ చేస్తున్నాను. అట్లాగే ఎండాకాలం వచ్చిందని మా పిల్లలు పైన డీప్ ఫ్రీజర్ ఆన్ చేసిర్రనమాట. ఇంకా అవన్నీ కూడా ఆఫ్ చేసి అందులో సామాన్లు అన్నీ తీసి మొత్తం ఒకసారి మంచిగా నీట్గా తుడుచుకొని అట్లాగే ఈ కూరగాయలు అయితే సర్దుకుందామనేసి ఇంకా స్టార్ట్ చేశానండి. పులిహోర తినేసి ఇంకా ఈ వీడియో అయితే స్టార్ట్ చేసిన. అప్పటికే మా వారు కోపడతా ఉన్నారు, నీకు చేతనే అయితే లేదు, నువ్వు ఇవన్నీ పనులు ఎందుకు పెట్టుకున్నావు అని కోపడుతున్నా. కానీ ఈ ఫ్రిడ్జ్లోనే ఇప్పుడు కూరగాయలు సర్దాలంటే నా మనసు ఒప్పట్లేదండి అసలు. అందుకే ఒకసారి అయితే fridge అంతా నీట్గా, కొంచెం లోపల అయితే డోర్ సైడ్ అన్నీ నీట్గానే ఉన్నాయి కానీ ఈ సెంటర్లో అంతా నీట్గా లేవనేసి ఇదిగోండి fridge అంతా కూడా క్లీన్ చేసి సామాన్లన్నీ మళ్ళీ యాస్టీజ్ సర్దేశాను అనమాట. ఇంకా అది అయిపోయిన తర్వాత ఇదిగోండి కూరగాయలు కూడా కొన్ని కొన్ని ఇప్పుడు మునక్కాయలు ఉన్నాయనుకోండి యాస్టీజ్ అట్లాగే పెట్టేసుకుంటే వాడిపోయినట్టు అయిపోతాయి అనమాట. అందుకని నేను కట్ చేసి కొంచెం నారలాగా తీసేసి కవర్లో పెట్టేసి పెట్టుకుంటాను. కరివేపాకు కొన్ని పచ్చిమిర్చిలు కడిగి డైలీ డైలీ వేర్ డబ్బాలో పెట్టేసుకుంటాను అనమాట. మిగిలినవన్నీ కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను అనమాట. ఈ కవర్స్ అయితే నేను ఐకియా నుండి తెచ్చుకున్నానండి, ఫుడ్ కవర్స్. ఐకియాలో ఇట్లా ప్యాకెట్స్ ప్యాకెట్స్ అమ్ముతూ ఉంటారు, సైజులు కూడా ఉంటాయి. ఇంతకుముందు పెద్ద సైజులు కూడా ఉండేవన్నీ అయిపోయాయి, చివరిగా ఇవి మిగిలినాయి అనమాట. మళ్ళీ వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలి. ఈ కవర్లు అయితే చాలా బాగుంటాయి. ఇవి హాఫ్ కేజీ కవర్స్, ఇందులో ఒక హాఫ్ కేజీ వరకు పడతాయి అనమాట, అంతకు ఎక్కువ అయితే పట్టవు. ఇంకా ఆకుకూరలకు వాటికి పెద్ద కవర్స్లో పెట్టుకుంటే బాగుంటుంది, కానీ ఇంకా ఆ కవర్స్ అయిపోయి ఉండే. ఇంక ఈ చిన్న కవర్స్లో పట్టిన కాడికి ఇవన్నీ పెట్టి మిగిలినవి క్యారీ బ్యాగ్స్లో సర్దేసుకున్నాను అనమాట. ఇంకా అన్ని కవర్లలో పెట్టేసి ఫ్రిడ్జ్లో అయితే సర్దుతున్నానండి. నేను fridge ముందర కూర్చొని లైవ్ చేస్తుంటే చాలామంది నన్ను అడుగుతారు, అక్క అమ్మ నీ fridge చూపి అమ్మ, fridge చూపి అమ్మ అని. ఇంకా లైవ్లో చూపించడం వీలు కాదు కదండి, అందుకోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను అన్నమాట. ఇంకా మనము ఎప్పటి అప్పుడు ఇట్లాగా కవర్స్లో పెట్టేసుకొని పెట్టుకుంటే ఏ కవర్కి ఆ కవరు తీసుకొని మనము ఆ రోజు వంట అయితే చేసుకోవచ్చు. ఇంకా ఇవి రోజువారివి కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి ఇట్లాగ ఒకటే డబ్బాలో పెట్టేసుకుంటాను అనమాట. ఇంకా మిగిలినవన్నీ కూడా ఇట్లాగా ఫ్రిడ్జ్లో నేనైతే అరేంజ్ చేసుకున్నాను. ఏవైనా సరే అండి, మనం నీట్గా ఉంచుకునే దాన్ని బట్టే ఉంటుంది. ఇంకా మనకు ఓపిక లేదని ఊరుకుంటామా, ఇంకింత పడుకొని పడుకొని కాలు చేతులు గుంజడం తప్ప ఇంకా వేరే ఏమీ ఉండదు. అందుకోసమని అయినంత వరకు నేను చేసుకుంటాను. మధ్య మధ్యలో మళ్ళీ కొద్దిసేపు పడుకుంటాను, లేస్తాను, అలాగా నా పనులన్నీ నేను చేసుకుంటూ ఉంటాను. పిల్లలు కూడా హెల్ప్ చేస్తారండి నాకు చాలానే, అనొద్దు కానీ చాలా బాగా హెల్ప్ చేస్తారు. మా కన్నయ్య కూడా హెల్ప్ చేస్తూ ఉంటాడు, మధ్య మధ్యలో నన్ను నవ్విస్తూ సతాయిస్తూ అన్నీ చేస్తూ ఉంటాడు అనమాట. ఇంకా fridge అయితే లోపలంతా క్లీన్ అయిపోయింది. ఇంకా బయట సైడ్ అయితే అంతా నీట్గా తుడుస్తున్నాను. ఈ టిష్యూస్ అయితే నేను అమెజాన్లో తీసుకున్నానండి, చాలా బాగా యూస్ఫుల్ అవుతాయి. నేను మళ్ళొకసారి ఈ టిష్యూస్ గురించి వీడియోలో మీకు కంప్లీట్గా షేర్ చేస్తాను. ఇవైతే ఒక మనకు మూడు నాలుగు యూజెస్ అవుతాయి అన్నమా, యూజెస్ వరకు కూడా నీట్గా ఉంట వస్తాయి అన్నమాట.
ఇంకా fridge మీద షటిల్ బ్యాట్లు ఆడి మా పిల్లలు <laughs> fridge మీద పెట్టిరని కోపడుతున్నాను అనమాట. ఇంకా fridge అంతా తుడిచిన తర్వాత తిరుపతి నుంచి తీసుకొచ్చిన fridge మ్యాగ్నెట్, నామాల మ్యాగ్నెట్ అనమాట. ఇదిగోండి బాగుందా ఇదైతే. సరే ఇంకా తుడిచాం కదా fridge ని, ఇక్కడ పెడదామనేసి ఇది కూడా తుడిచేసి ఇక్కడైతే పెడుతున్నాను. fridge మ్యాగ్నెట్స్ అంటే నాకు చాలా ఇష్టము. ఎక్కడికి వెళ్ళినా ఒక్కొక్కటి తెచ్చుకోవాలి అనుకుంటున్నాను, చూడాలి. ఈసారి అయితే వెంకన్న స్వామికి తెచ్చాను fridge మ్యాగ్నెట్. ఓకే అండి, వాళ్ళకైతే ఇదే అండి ఈ వీడియో. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు ఉంటానండి. మీ lavanyasambar. బాయ్ అండి.